హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు నేను మీకు ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయినా ఆవిరి కుడుము ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇదివరకు రోజుల్లో ప్రతి ఇంట్లో కూడా ఈ ఆవిరి కుడుము అనేది రెగ్యులర్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. కానీ దాని తర్వాత ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి అలవాటు పడిపోయి మనం ఈ ఆవిరి కుడుము అనేది తయారు చేసుకోవడమే మర్చిపోయాము. దాదాపు ఆవిరి కుడుము ఇప్పుడు ఎవ్వరు కూడా చేసుకోవట్లేదు. కానీ ఇడ్లీ కన్నా కూడా ఆవిరి కుడుము అనేది చాలా హెల్దీ అండి. మన ఇడ్లీలో అయితే రైస్ క్వాంటిటీ అంటే రవ్వ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో షుగర్ పేషెంట్స్ కూడా ఇడ్లీ అనేది మంచిది కాదు. మిల్లెట్స్తో చేసినవి అయితే పర్వాలేదు, కానీ రవ్వతో అంటే మన రైస్ రవ్వతో చేసే ఇడ్లీలు కానీ ఇలాంటివన్నీ తినద్దు అంటున్నారు కదా. సో ఆ ఇడ్లీ బదులు ఇట్లా ఆవిరి కుడుము కనుక చేసుకొని తింటే చాలా హెల్దీ అండి. మరి అది ఎట్లా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. నేనైతే ఇక్కడ ముందు రోజు రాత్రి మినపప్పు అండి, నేను ఇక్కడ గుండు మినపప్పే తీసుకొని 5 గ్లాసులు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసి నానబెట్టేసుకుంటున్నాను. మీరు గుండు మినపప్పు కాకపోతే పొట్టు మినపప్పు అయినా సరే యూస్ చేసుకోవచ్చు. మరుసటి మార్నింగ్ అండి, ఇది శుభ్రంగా కడిగేసి నానిపోయినాయి కదా. ఇప్పుడు ఈ పప్పుని మనము గ్రైండర్లో వేసుకొని గట్టిగా రుబ్బుకోవాలి. లూజ్గా ఇడ్లీ పిండికి ఎలా అయితే రుబ్బుతాం లూజ్గా అలా కాకుండా గట్టిగా, చూసారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెత్తగా గట్టిగా రుబ్బుకోవాలి. నేను సాల్ట్ అవన్నీ కూడా యాడ్ చేసేసే నేను రుబ్బేసేసానండి. ఇప్పుడు ఈ పిండిలోకి మనము బియ్యం అయినా యాడ్ చేయొచ్చు, లేదంటే తొందరగా ఈజీగా అయిపోవాలంటే ఇడ్లీ రవ్వ అయినా యూజ్ చేయొచ్చు. అయితే 5 గ్లాసుల నేను మినపప్పు తీసుకున్నాను కదా, దానికి రవ్వ వచ్చేసరికి నేను ఇక్కడ 1.5 గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను. అదే బియ్యం అయితే మీరు ఒక అర గ్లాసు బియ్యం తీసుకొని మినపప్పుతోనే నానబెట్టి గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇడ్లీ రవ్వ తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాసు కడిగేసేసుకొని శుభ్రంగా రవ్వ, ఆ రవ్వ అనేది మినపప్పులో వేసేసి కలిపేసేసుకోవాలండి. కలిపేసేసుకొని నేను పెట్టుకుంటున్నాను. ఆవిరి కుడుము అనేది మనం ఫర్మెంట్ చేయకూడదండి. ఫర్మెంట్ చేసుకోకుండా అప్పటికప్పుడు చేసుకొని తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్. సో నేను ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసి ఈలోపు చట్నీ చేస్తున్నాను. ఈ చట్నీకి వచ్చేసరికి నేను ఒక గ్లాసు పల్లీలు తీసుకుంటున్నాను, ఒక హాఫ్ గ్లాసు పుట్నాల పప్పు, దాంట్లోకి చూసారా చిన్న రెబ్బంత చింతపండు, అలానే మన స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలండి. ఇవన్నీ కూడా నేను ఫ్రై చేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలానే దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ అండి, చూసుకొని వాటర్ పోసుకొని మెత్తగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి చట్నీని. సో ఈ విధంగా నేను ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్నాను.
చట్నీ మీ ఇష్టం అండి, తాలింపు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తుంది మనం ఆవిరి కుడుము ప్రిపేర్ చేసుకునే పాత్ర అండి. ఇది ఇడ్లీ పాత్రలానే ఉంటుంది, కాకపోతే ఈ ప్లేట్లకు చూసారా హోల్స్ అనేవి ఉన్నాయి కదా, ఈ విధంగా ఉంటాయండి ఆవిరి కుడుము తయారు చేసే ప్లేట్లు అనేవి. సో ఇప్పుడు దీనికి కొంచెము నెయ్యి రాసేసుకుని, నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం, నేనైతే నెయ్యి రాస్తున్నాను. ఈ విధంగా అంచులు కూడా మొత్తం అయ్యేటట్లు నెయ్యి అనేది బాగా రాసేసుకుంటే మనకి ఆవిరి కుడుము ఉడికిన తర్వాత తీయటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆ ప్లేట్లలో మనము ఈ సెట్లో 2 వస్తాయండి ఆవిరి కుడుము ప్లేట్లు అనేవి. 2 ప్లేట్లకు కూడా నేను నెయ్యి రాసేస్తున్నాను. ఈ విధంగా వేసేసుకొని పిండిని మనము వేసుకోవాలి, ఆ ప్లేటుకు తగ్గట్టుగా చూసుకొని మనం వేసుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత ఈ ఆవిరి కుడుము అనేది కొంచెం అంటే సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో దానికి తగ్గట్టుగా పిండి అనేది మనం ప్లేట్లో వేసుకోవాలి. నేనైతే 2 గరిటెల పిండి వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టినట్టే మనము ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఈ 2 ప్లేట్లను పెట్టేసుకుంటున్నానండి. ఇదివరకు రోజుల్లో ఇలాంటి పాత్రలు లేనప్పుడు ఒక గిన్నె కానీ ఏదైనా తీసుకొని దానికి వైట్ కలర్ క్లాత్ అండి, కాటన్ క్లాత్ అనేది తడిపేసి ఆ కాటన్ క్లాత్ ఆ గిన్నెలో వాటర్ పోసి ఈ క్లాత్ అనేది పైన కట్టేసేసి ఆ క్లాత్ మీద పిండి వేసేవాళ్ళండి. పిండి వేసేసి మూత పెట్టేసి పొయ్యి మీద అది ఉడికే వరకు ఉడికించేవాళ్ళు అన్నమాట. సో ఇప్పుడు ఈ రోజులో అంత శ్రమ ఏం పడకుండా మనకి ఇలాంటి కుక్కర్లు దొరుకుతున్నాయి. సో ఈ విధంగా పెట్టేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండిద్దండి ఆవిరి కుడుము పాత్ర అనేది. మనం ఈ పాత్ర లేకపోయినా డైరెక్ట్గా ఇడ్లీ పాత్రలో అయినా సరే మనం వేసేసుకొని మనం ఆవిరి కుడుము రెడీ చేసుకోవచ్చు. కాకపోతే ఆవిరి కుడుము అనేది పెద్ద సైజులో లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది, ఆ ఫీల్ ఉంటుందండి. మనం ఇడ్లీ పాత్రలో వేసుకుంటే డైలీ ఇడ్లీ తిన్నట్టు అనిపిస్తుంది కదా, ఈ విధంగా వేసుకుంటే ఆ లుక్ వైజ్ కానీ కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఒక 5 నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చూసారా, ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత దాని సైజు కూడా చూసారు కదా, క్వాంటిటీ అనేది సైజు పెరిగింది కదా. దీంట్లో రవ్వ కూడా మనకు చాలా తక్కువ వేస్తుంది, మినప్పప్పు ఎక్కువ, రవ్వ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా ఈ ఆవిరి కుడుముని ఇదివరకు అయితే ఊరగాయ పచ్చళ్ళు ఉంటాయి కదా, మామిడికాయ కానీ అల్లము ఎర్రకారం పచ్చడి, వీటితో టేస్ట్ చేసేవాళ్ళు. ఈ రోజులో పిల్లలు ఉట్టి డైరెక్ట్గా వాటితోనే తినలేరు కాబట్టి నేను పల్లీ చట్నీ కూడా సర్వ్ చేశానండి. చాలా బాగుంటుంది. దీని మీద నెయ్యి వేసుకొని ఆ చట్నీ కాంబినేషన్లో తింటే చాలా హెల్దీ.
చూసారా, సైజ్ అంత ఉన్నా కూడా లోపలంతా చూసారా బాగా ఉడికిపోయింది. చాలా ఫ్లఫీగా ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఆవిరి కుడుము. దీంట్లో మినప్పప్పు క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా బలం అండి ఈ ఫుడ్ కూడా. అంతేకాకుండా ఎటువంటి రవ్వ కూడా కలవదు కాబట్టి హెల్త్కి చాలా మంచిది. మరి ఇదేనండి ఈరోజు రెసిపీ అయితే. నా రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరి ఉంటానండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.